అక్క చెల్లెలు మీ రాక కోసం పండుగ సందర్భంగా ఎదురు చూస్తున్నాము. మీరు రావాలి, వచ్చి రాఖీ కట్టాలి. ఈ నూట యాభై మంది అభాగ్యుల కలలు నెరవేర్చాలి.
ముందుగా మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈ యొక్క నూట యాభై మంది అన్నదమ్ములం మా అక్క చెల్లెళ్ళ కోసం ఈ రాఖీ పండుగ మీతో జరుపుకోవడానికి Matrudevobhava అనాథాశ్రమంలో ఉన్నటువంటి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యులు ఎదురు చూస్తూ ఉన్నారు. తొమ్మిదవ తారీఖున రాఖీ పండుగ జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఈ యొక్క నూట యాభై మంది కుటుంబ సభ్యులు మీతో రాఖీ కట్టించుకోవాలని చాలా ఆనందపడతా ఉన్నారు. మరి మేమున్నామని ఒక నమ్మకాన్ని కలిగిస్తారని ఈ యొక్క నూట యాభై మంది అన్నతమ్ములు ఎదురు చూస్తూ ఉన్నారు. మీరందరూ వచ్చి రాఖీ వీళ్ళందరికీ కట్టి మీరు కూడా సంతోషపడతారని తెలియజేసుకుంటూ హ్యాపీ రక్షాబంధన్.